ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా సద్గురు యొక్క పాత్ర నడిస్తే డ్రామా సమాప్తి అయిపోతుంది అని అంటున్నారు. అది దాని గురించి ఇంకేం చెప్తున్నారో మహావాక్యాలు మనం తెలుసుకుందాము. సద్గురువు యొక్క పాత్ర నడిస్తేనే డ్రామా సమాప్తి అయిపోతుంది. దీని కొరకు అందరినీ తయారు చేస్తున్నారు. బాప్దాదా అఫీషియల్ స్వరూపాన్ని ధరించవలసి ఉంటుంది అని అంటున్నారు. అయితే బాబా అయితే సదా మూడు రూపాలలో ఉంటారు. ఇప్పుడు బాప్దాదా ఏం కోరుకుంటున్నారు? ప్రతి ఒక్కరు బిజీ అయ్యామని చెప్పాలి. అవ్వాలి, అవుతున్నాము అనకూడదు. అందరూ మస్తకంలో మెరిసే శీతల స్పష్టంగా అనుభవం అవ్వాలి. ఈ అనుభవం యొక్క నేత్రం ఇతరులకు కూడా అనుభవం చేయిస్తుంది. ఇప్పుడు అందరూ అనుభవం కోరుకుంటున్నారు కదా. స్వయం ప్రతి శక్తి మరియు గుణం యొక్క అనుభవిగా అయినప్పుడు అనుభవం చేయించగలరు. మీ అనుభవాన్ని పెంచుకుంటే ఇతరులకు అనుభవం అయిపోతుంది అని బాబా అంటున్నారు. నిశ్చయబుద్ధి పిల్లలకు సహాయం అందించేందుకు బాబా బంధింపబడే ఉన్నారు. మనకు నిశ్చయం ఉండాలి కానీ బాబా సహాయం అయితే అందించేందుకైతే బంధింపబడే ఉన్నారు అని చెప్తున్నారు ఆయన. సముద్రం యొక్క లోతుల్లోకి వెళ్ళేవారు చాలా వస్తువులు తీసుకువస్తారు. పై పైన ఉన్న వారికి చేపలు దొరుకుతాయి. అదేవిధంగా ఇక్కడ కూడా విషయాలు వస్తాయి. విషయాలు అనేవి రావు అని బాప్దాదా చెప్పరు. ఎంత ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా సూక్ష్మ విషయాలు ఎదురుగా వస్తాయి. ఎందుకంటే పాస్ విత్ ఆనర్గా అవ్వాలి కదా, కనుక భయపడకండి అని బాబా అంటున్నారు. విషయాలు అయితే చాలా తీవ్రంగా ఉంటాయి. ఎంత ముందుకు వెళ్తూ ఉంటామో అంతగా విషయాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే పాస్ విత్ ఆనర్గా అవ్వాలి కదా అని బాబా అంటున్నారు అనమాట. కనుక భయపడకండి. ఆ సమయంలో బాప్దాదాన్ని మర్చిపోతున్నారు, ఒంటరిగా అయిపోతున్నారు అంటున్నారు. ఏదైనా విషయాలు వచ్చేసరికి ఏంటి భయపడిపోయి బాబాని మర్చిపోతున్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారని అంటున్నారనమాట. కనుక చిన్న విషయం కూడా పెద్దదిగా కనిపిస్తుంది. బాప్దాదాని కంబైన్డ్గా ఉంచుకొని అనుభవం చేసుకుంటే అప్పుడు చూడండి, పర్వతం కూడా దూది వల్ల అయిపోతుంది.
ఏది పెద్ద విషయం, ఏది పెద్ద విషయంగా అయిపోతుంది అని బాబా అంటున్నారు కదా. బాబాను మర్చిపోయామంటే ఇంకా చిన్న విషయం కూడా పెద్దదిగా అనిపిస్తుంది. అది బాబాని కంబైన్డ్గా మనం పెట్టుకుంటే ఎంత పెద్ద విషయమైన దూదులాగా మీకు అనుభవం అవుతుంది అని బాబా అంటున్నారు. దూదు వల్ల అయిపోతుంది అని. అచ్చా, ఓం శాంతి.